Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా దేనిలోకైనా బాగుంటుందండి. ముందుగా మనము చింత చిగురు తీసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే పుల్లలు లేకుండా చూసుకోవాలండి చింత చిగురులో. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ నువ్వుల్ని వేయించుకోవాలి. మనం తీసుకున్న చింత చిగురు క్వాంటిటీకి 3 స్పూన్స్ నువ్వులైతే సరిపోతాయండి. ఇవి మరీ రెడ్గా కాకుండా లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక 20 ఎండుమిర్చిని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేయించేటప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి, మనకు ఘాటు రాకుండా ఉంటుంది. అవి కూడా తీసేసుకొని ఇందులోకి చింత చిగురును వేసుకొని దాంట్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. చింత చిగురు మరీ ముదుర్తి కాకుండా లేతగా ఉండేది తీసుకుంటే మనకు టేస్టీగా ఉంటుందండి పచ్చడి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనము చింత చిగురిని వేయించేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ మనము చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు జార్ తీసుకొని దాంట్లోకి ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, ఎండుమిర్చి, మనకు రుచికి సరిపడా ఉప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10, ఇంకా చింత చిగురును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు ఫస్టే యాడ్ చేసుకోకుండా ఒక రౌండు మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఇందులోకి వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి మనము మిక్సీ పట్టేసుకుంటే మనకు చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది బౌల్లోకి తీసేసుకొని పోపు వేసుకోవడమే. ఇంకా పోపు కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే 2 రెబ్బల కరివేపాకు, 3 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక 2 మినిట్స్ కొద్దిగా చల్లారబెట్టి తర్వాత మనము ఈ పచ్చడి పైన వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇంకా దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటే మనకు చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.